మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నామండి ఇప్పుడు, మా అక్క నేను. ఫ్రెండ్స్, మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చూడండి మొక్కలు, గులాబీ పువ్వులు మొక్కలు వేసారండి చూడండి. ఇవి అయితే కనకాంబరాల మొక్కలండి. ఇవి అయితే పసుకొమ్మండి, ఇది పచ్చిది. చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఎలా ఉందో దళ్ళు చూడండి. మా అక్క కట్టిందండి, అవి ఇలాగా కట్టిందండి చూడండి. ఏదో వాళ్ళకు ఉన్నంతలో ఇలాగ కట్టుకుందండి పాపం దళ్ళు. అక్కడక్కడ బరకాలు గట్ట పోజేసుకుని కట్టిందండి. ఎవరు ఉండరండి ఇక్కడ, మేము ముగ్గురు ఆడపిల్లలం. మా అమ్మ చనిపోయిన తర్వాత ఎవరు ఉండలేదండి. మా అక్క వచ్చిందండి. కరెంట్ లేదండి, లేకపోతే రూములు చూపిద్దును. చూసారండి ఆల్రెడీ ఒకసారి. చాలా ఇరుగ్గా ఉంటుందండి. ఇదిగోండి ఇక్కడ చేస్తుంది వంట అక్క. మేము ముగ్గురు ఆడపిల్లలం అనేసి నాన్న కూడా పాపం ఏమీ చేయించలేకపోయాడండి. అందుకని ఇదంతా అంటే మాకు ఉన్నంతలో అలాగా ఉంచాడండి మా నాన్న. అరుగుండి మా అమ్మగారు. మా అమ్మగారికి అయితే నలభై సంవత్సరాలండి, నలభై ఐదు సంవత్సరాలు ఉంటాయండి అప్పుడు చనిపోయారు. ఫస్ట్ కరోనాలో చనిపోయిందండి అమ్మ. ఫస్ట్ కరోనా వచ్చింది కదండి మనకి, అప్పుడు చనిపోయిందండి.
రేపు.
నాటి కదా ఈ నాటి లాగానే ఉంటాయి కానీ కాకపోతే వేరే చిక్కుడుకాయలు అనమాట. ఈ కాడించి పావు చిక్కుడుకాయలు వస్తాయి, బోల్డు బాగుంటాయి.
ఉమ్.
ఇప్పుడు చిక్కుడుకాయలు వంకాయ వేసి వండుతున్నావా?
ఉమ్.
వండు మరి నాన్న వచ్చేస్తాడు కదా బేగా.
తినరా, పడుకుంటాడు వచ్చి.
తాజాగా ఉన్నాయి కూరగాయలు.
బాగున్నాయి. ఎంతలా ఉందో ముదిరిపోయింది అనుకున్నాను. ఎత్తుకో పుచ్చలు కానీ బాగున్నాయిలే వంకాయ.
కరెంట్ తీస్తారే ఎప్పుడు ఇస్తాడని. ఉప్పు వేస్తున్నావా అక్క? పసుపు అది. అమ్మ కూడా ఇలాగే వండేది కదా అక్క.
ఉమ్.
మళ్ళీ ఎండు చేపలు కూడా వేసేది.
ఎండు చేపలు లేవు, లేకపోతే వేసాను కానీ అన్ని రకాలు వేసాను కానీ తినేది కాదు కూర.
సరిపోద్దిలే అక్క కారం. పులపేస్తావా?
కొద్దిగా వేస్తాను.
తీస్తాను కదా. పులపేస్తున్నావా?
ఉమ్.
కరెంట్ లేదు, చీకటిగా ఉంది. బాగా మగ్గిందే.
ఉమ్.
పులపేసిన తర్వాత బాగుంది. అయిపోయింది.
ఉమ్.